ఎందుకో కానీ చికెన్ తిని అయితే బోర్ కొట్టిందనమాట. శనివారం రోజు మా ఆయనకు ముందే చెప్పాను, రేపు ఆదివారం కాబట్టి చేపలు తెచ్చుకొని తిందామని, అది కూడా లైవ్ ఫిష్ తెచ్చుకుందామని. అయితే మా ఆయనకి చెప్పడమే తరువు, ఇంకా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచే లిగు లిగు చేపలకి వెళ్దామన్నా కదా అనేసి అయితే లేపుతున్నాడు అనమాట. మనమైతే ఆదివారం వస్తే ఉదయం పదైనా లెగనమాట. మా ఆయన అయితే మాత్రం ఆరు గంటల నుంచే నన్ను అయితే లేపుతున్నాడు. ఎలాగైతే ఏమి తొమ్మిదిన్నరకి అయితే పడుకొని లేచాను నేనైతే. ఇంకా మాకైతే లైవ్ ఫిష్ సంగవలస దగ్గర అయితే అమ్ముతారు, అక్కడికి వెళ్ళి అయితే మేము చేపలు అయితే తీసుకున్నాము. ఇంకా మా ఆయనకైతే బొచ్చు చేప కావాలన్నమాట. అక్కడైతే శీలావతి ఇంకేవో ఉన్నాయి, నాకైతే సరిగ్గా పేర్లు ఏది తెలియవు. ఇంకా ఉన్న వాటిల్లోనైతే శీలావతి అయితే తీసుకున్నాం. చాలా రకాల చేపలు వస్తాయి కానీ మేము వెళ్ళిందే లేట్కి వెళ్ళాం కదా, చేపలు అయితే అయిపోయాయి అనమాట. శీలావతి అయితే ఒకటి తోక వేసామంట, ఫస్ట్ కేజీన్నర వేసారు. మాకు ఎందుకో చాలా అనిపించింది కర్రీకి ప్లస్ ఫ్రైకి అనమాట. అందుకే నేనైతే ఒక మూడు కేజీలు వచ్చిన చేప అయితే వేయమన్నాను. ఇంకా మూడు కేజీల చేప వచ్చింది అయితే వేసారు. అది two eight two nine rupees అయితే పడింది. అక్కడే చేంజ్ చేసి ఇంటికి అయితే వస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.